వారి కుమారులకు తెలియపరిచారు. ఆ తదనంతరం స్వామివారు లేచి నిలబడి యావన్ మందిని పలకరించి, మదీయ ప్రియ భక్తులారా, ఇప్పుడు సమయం సరిగ్గా 2:30 గంటలవుతుంది. మేము సమాధి యందు ప్రవేశించడకు శుభతరుణం ఆసన్నమైనది. మీ అందరికీ ఇవే మా శుభాశిస్సులని చేతులెత్తి యావన్ మందిని ఆశీర్వదించి యావన్ మంది భక్తి భావావేశములతోటి జయ జయ ధ్వానాలు చేస్తుండగా వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు నిర్మల మనస్కులై నిశ్చితంగా సమాధిలోకి ప్రవేశించారు. ఆ సమాధి లోపల ముందుగా సిద్ధం చేసి ఉన్నటువంటి ఒక గొప్ప అఖండము నిండా నూనె పోసి ఒత్తి వేసి ఉన్నది. స్వామివారు తమ చూపులతోటే ఆ అఖండ జ్యోతిని ప్రజ్వలింపజేశారు, అనగా వెలిగించారు. అనంతరం ఆ జ్యోతి పక్కనే ఆసీనులై యోగనిష్టలో నిమగ్నమయ్యారు. కలియుగము 4694కు సరి అయిన కీర్తి శకం 1694 సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి రోజున ఆదివారం పగలు మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నం 2:30 గంటలకు శ్రీ జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు సజీవ సమాధి యందు ప్రవేశించారు. అంతటి యావన్ మంది భక్తి జనులు బిగ్గరగా శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారికి జయ హో జయ హో జయ జయ హో అంటూ ధ్వనులు చేస్తుండగా నాగస్వర భేరి మృదంగ మంగళ వాద్యములు మిన్నంటుతుండగా ఆ సమాధిని మూసివేశారు. ఆనాటి నుంచి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి సజీవ సమాధి వద్ద నిత్య పూజాధికాలు, ధూపదీప నైవేద్యాలు క్రమం తప్పకుండా జరుగుతూనే ఉన్నాయి. నేటికే కాకుండా సూర్యచంద్రులు ఉన్నంతకాలము కూడా స్వామివారి మఠాలయమునందు నిత్య ధూపదీప నైవేద్యములు జరుగుతూనే ఉంటాయని వివరించి ఉన్నారు స్వాములు వారు. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు సజీవ సమాధిలోకి వెళ్ళే ముందు చెప్పినటువంటి కాలజ్ఞానమమ్మ. మరియు స్వామివారు ఒక గొప్ప పద్యం ద్వారా రాబోయే ప్రళయము గురించి వివరించి ఉన్నారు. అవి తెలుసుకుందాము.
ప్రపంచమంతయు బహుప్రళయములతో ఉండు లయకాలము, శ్రద్ధగా వినండమ్మ. ప్రపంచమంతయు బహుప్రళయములతో ఉండు లయకాలము లగ్నము పెట్టుకొని ప్రపంచము పైకి పరుగులు వచ్చుచున్నదట. కాలమాన పరిస్థితులు క్షణక్షణమున మారుచున్నాయట. అనగా మృత్యుదేవత చక్కటి ముహూర్తమును చూసుకొని మంచి లగ్నము పెట్టుకొని మనం ఏ విధంగా ఏదైనా ప్రయాణం చేసే ముందు అక్క చెల్లెలను, తల్లిదండ్రులను, కూతురులను అమ్మా ఎదురురామ్మా అని చెప్పి ఎదురు చూసుకొని, లేదా ఒక ఆవుదూడు వస్తుందో, చల్లటి చిరుగాలు వస్తుందో, చక్కటి చిరుజల్లులు వస్తున్నాయో ఏ విధంగా మనం ఎదురు చూసుకొని మన కార్యనిమిత్తం బయటికి వెళుతామో అదేవిధంగా మృత్యుదేవత చక్కటి ముహూర్తం పెట్టుకొని చక్కటి ఎదురు చూసుకొని ప్రపంచము పైకి పరుగులు వచ్చుచున్నదట. కాలమాన పరిస్థితులు క్షణక్షణం మారిపోతూ ఉంటాయని వివరించి ఉన్నారు స్వామివారు. మరి నా భక్తులైన వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటానని, చంటి బిడ్డని కన్న తల్లి ఏ విధంగా రక్షిస్తుందో ఆ విధంగా కాపాడుతానని వివరించి ఉన్నారు స్వామివారు. అదే విధంగా ఘోర యుద్ధాలు సంప్రాప్తమవుతాయని, సచ్చిన వారికి ఏడ్చని వారు లేకపోతారని, ఒకరి క్షేమానికి ఒకరు చేరుకోలేకపోతారని, నా ఇంటి ప్రాకారమున ఆరిదొండ తీగ పుడుతుందని, ఆ సమయమున జనులు మరలు ఆలకించే దొరలు లేకపోతారని, అప్పుడు 360 రోగాలు వ్యాధులు ఎగసిపడేనని, వైద్యము పారకపోయేనని, వైద్యులు తలలు పట్టుకుంటారని వివరించి ఉన్నారు. అప్పుడు 18 పట్టణాలు ఒకటేసారి కొల్లబోతాయట. 7 పుట్ల నల్లులు గ్రామ గ్రామాన రాలేనని, పతివ్రతామ తల్లులు గాజు పూసలు గడగడలాడేనని, లక్ష్మీదేవి దుఃఖించేనని, ముత్తైదువులు ప్రియముగా ముండమోస్తారని, ఒక్క మగవారికి 16 స్త్రీలు వెంబడిస్తారని, అప్పుడు మానవులకు వింత వింత గుణములు పుట్టేనని, నిరుక్షాక్షమున ఒక వింత పుట్టేనని, అప్పుడు జనులు కాలజ్ఞానం మహత్తును తెలుసుకొని గొప్పగా పూజించేరట. ఎర్రసీమ ఏనుగు రూపమున గాన ఉండేనట. పర్వతాలు ఉన్నటువంటి పరసవేది కందిమల్లాయపల్లికి వచ్చేనట. అప్పుడు కందిమల్లాయపల్లి 12 మళ్ళ పట్నం అయ్యేనట. నవగ్రహములు నడకలు మారేనట. పాపనులు పంచాంగములు పనికిమాలినైపోయేనట. ఇందాక చెప్పుకున్నాం మనం, బ్రాహ్మణులు ముహూర్తం పెట్టగా పారల పారదట. విశ్వబ్రాహ్మణులు ముహూర్తం పెడితే గొప్పగా విజయం చేకూరుతుందట. ఇటువంటి గొప్ప గొప్ప మార్పులు వస్తాయని వివరించి ఉన్నారు.
అదేవిధంగా నా మాయా సిద్ధాంతమైనటువంటి సాంద్రసింధు వేదమై నిలిచేనని, నాస్తికవాదులు నానా దిక్కులు ఎందు చేరి వారి నాశనంబకే తెలిసేనని, కనిపించని కరువులు వస్తాయని, వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు వీరభోగ వసంతరాయుడై వస్తాడని, శ్రీశైల మల్లికార్జునుడు ప్రత్యక్షమై జనులకు బోధ చేసేనట. జనులందరూ దుష్టాంతరముగా పాటలు పాడుకుండేనని, వడగండ్ల వానలు బహుగా కురిసేనని, జనులు ఇంకా భూలోకమున జరుగు విశేష హేతువులు ఏమనగా, మూడు తోకలు గల చుక్కలు పుట్టి తూర్పున ఉదయించి అప్పుడే మాయముగునట. అప్పుడు అనేక గ్రామం గ్రామములు కాలిపోయేనట. ప్రపంచమున నా కీర్తి విస్తారం అయ్యేనని, మసిపాత మాడ కమ్మేనని, అనగా నల్లగుడ్డ అత్యంత ఖరీదుగా అమ్మేనని, ఆనందలోక పోగకు పుట్టుడి బియ్యం అమ్మేనని వివరించి ఉన్నారు స్వామివారు. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఈ జగతిని ఉపదేశించి ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి ఉన్నారు. ఇటు ద్వాదశాక్షరి మహామంత్రం గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్క భక్తులు ఖచ్చితంగా 100కి 100% తెలుసుకుని తీరవలసింది. మదియ ప్రియ భక్తులందరికీ విన్నపం, ఈ ద్వాదశాక్షరి మహామంత్రమును వివరిస్తున్నాం, శ్రద్ధగా మాతో చెప్పవలసిందిగా ప్రార్థన. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ముమ్మారు చెప్పానమ్మా మీకు. ఇది సామాన్యమైనటువంటి నేను ఉపదేశించటం కాదు, జగతికి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉపదేశించినటువంటి ద్వాదశాక్షరి మహామంత్రమమ్మ. ఈ మంత్రాన్ని మడి మైల అనేది లేకుండా నిత్యం స్మరించిన వారిని నేను కంటికి రెప్పలా కాపాడుతానని వివరించి ఉన్నారు స్వామివారు. అదేవిధంగా ఈ ద్వాదశాక్షరి మహామంత్రము 12,000 సార్లు జపించిన వారికి నేను ప్రత్యక్షమై కోరిన ప్రసాదిస్తానని వివరించి ఉన్నారు. దేవస్థానం వారు మాకు సమయం ఉంది ఇంకా 10 నిమిషాలు.
ఇంకో 10 నిమిషాలు. అయితే ఇదే విధంగా స్వామివారు ఈ ద్వాదశాక్షరి మహామంత్రం గురించి ఇంకా కొన్ని కొన్ని విషయములను సూచించి ఉన్నారు. తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, బంధుమిత్రులు, ఆస్తి, చిరాస్తి, తాతలు ఇచ్చిన ఆస్తి, బంధుమిత్రులు ఇచ్చినటువంటి బహుమతులు ఇవేమి కూడా శాశ్వతము కావని, ఇవన్నీ కూడా వాటి కర్మానుసారం కర్మబంధం ఉన్నంత వరకే ఉంటుందని, లేదా మన కర్మబంధం అయిన నాడు వాటిని అన్నింటినీ విడిచిపెట్టి వెళ్ళాలని, కర్మబంధం అయినప్పుడు మనల్ని విడిచిపెట్టి వెళ్తుంది అని స్వామివారు వివరించి ఉన్నారు. కానీ నిశ్చలమైనది, శాశ్వతమైనది ఒకటి ఈ ద్వాదశాక్షరి మహామంత్రమే శాశ్వతమైనది. అదే కైవల్యానికి మార్గం అని కూడా వివరించి ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఒక తత్వగీతంలో ఈ విధంగా వివరించి ఉన్నారు. మరలా జన్మం ఎత్తకుందు మార్గము కనిపెట్టు, వీరగురుడు దాచకుండా వివరించి ఈ గుట్టని వివరించి ఉన్నారు. ఓ మానవుడా, 275 రోజులు పై చిలుకున మాతృగర్భమునందు నిలబడి మలమూత్ర సహితమైనటువంటి ఉమ్మనీరును మింగి కక్కి మింగి కక్కి మింగి కక్కి జన్మించి బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము అనే చతుర్దశి లక్షణములను అనుభవించి నరక యాతనను అనుభవించి తినటానికి తిండి లేక ఉండటానికి భోగభాగ్యములు సమరక ఏదో విధంగా కింద మీద పడి ఇటువంటి నరకప్రాయమును నువ్వు ఎందుకు అనుభవిస్తూ ఉంటావు? మరలా పుట్టి మరలా సచ్చి జాతక చక్రంలో ఎందుకు తిరుగాడుతూ ఉంటావు? నన్ను ఆశ్రయించడం వారికి నేను ప్రసాదించేటువంటి వరం కైవల్యమని వివరించి ఉన్నారు స్వామివారు. ఇట్టి కైవల్యాన్ని చేర్చే మార్గమును కూడా, కైవల్యాన్ని చేర్చే మంత్రాన్ని కూడా ఉపదేశించి ఉన్నారు స్వామివారు. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులందరికీ విన్నపం. స్వామివారు చెప్పినటువంటి అనేక అనేక విశేషాలను విషయాలు నేటికి కూడా కొన్ని కొన్ని యథార్థముగా జరుగుతూనే ఉన్నాయి, జరగవలసినవి కొన్ని వేలు ఉన్నాయి అని వివరించడమైనది. యథార్థానికి మొన్న గురువారము బుధవారం అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్ అయిందండి. 240-50 మంది చనిపోయి ఉన్నారు, బుగ్గి పాలైపోయారు. అది కూడా వివరించి ఉన్నారు స్వామివారు. పక్షి వాహనములు కూలి జనులందరూ మడసిపోతారని వివరించి ఉన్నారు. యథార్థానికి ఎప్పటికప్పుడు నిదర్శనం, వాస్తవం, యథార్థమని కాలజ్ఞానము రుజువులతో చూపిస్తున్నప్పటికీ కూడా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నామాన్ని ఉచ్చరించడానికి, స్వామివారి పూజ చేయటానికి, స్వామివారిని స్మరించడానికి మానవులకు తీరుకుంటలేదమ్మా. సిద్ధయ్య గారికి చెప్పినటువంటి జన్మ పావనము గురించి చెప్పుకుందాం, సమయం అయిపోయింది.
ఏమైనా పూజ జరుగుతుందండి లోపల?
7:20.
భోగే రోగ భయం, కులే స్థితి భయం, మిత్రే నృపాలా భయం, మానే దైన్య భయం, బలిరే రిపు భయం, రూపే జరార్భయం, సర్వం వస్తు భయాన్విత్వం, భూమినునాం వైరాగ్యమేహా భయం అంటూ వివరించి ఉన్నారు స్వామివారు. దీనికి అర్థం తెలుసుకుందాం. భోగము మీద ఇష్టము కలిగిన వారికి రోగము వలన భయం కలుగుతుంది. జాతిహీనునకు ధనమునకు రాజుల వలన చోరుల వలన భయం కలుగుతుందట. దుర్మార్గుల వలన కూడా భయం కలుగుతుందట. బలవంతునికి శత్రువుల వల్ల, రూపవంతునికి అంగలోనత్వం వల్ల, శాస్త్రమునకు వాదనము వల్ల, శరీరముకు మృత్యుదేవత వల్లను, ఎటు చూసినా ఒకదాని వలన ఒకదానికి భయం కలుగుతుందట. కానీ దృఢ వైరాగ్యం వలన ఈ ప్రపంచము, ఈ దేహం అస్థిరమని తెలుసుకుని నిరాశ చెందుటయే జన్మ పావన ప్రబోధమని స్వామివారు వివరించి ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఒక పద్యంలో దిక్కు దిక్కులయందు గోల కలుగును, అక్కులలో దిగులు చెందు అద్భుతముగాను, ఏ దిక్కు చూసిన రక్తసితి కులవల బాటునందు చిడు నడువలచే అంటని జాతులగ్రమగును, నాది కులము హాని చెందు, ఇంటి ఇంటి నరోదములు కలుగును, ఇళ్లతో ఇల్లు నశించుచుండు, కుంటి నెడులను పతివ్రతామ తల్లులు, కూయిన పక్షులు రాత్రి వేళలో మింటిన రక్తంబు కలుగు, మిత్ర విరోధము కలుగు ముఖ్యము కదా. దక్షిణముఖమైన విరాది తక్షక వంశుండు నిలిచి నరలోన నరులను రక్షించును ఇంకను భూపాల పంపు ధర నరులను సుమి.